No birds harmed recording in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఇది మన సెకండ్ ఛానల్ అండి. ఇప్పుడు రెండో ఛానల్ కూడా మనం స్టార్ట్ చేసామండి. ఎందుకంటే ఫస్ట్ ఛానల్ ఎప్పుడైనా కొంచెం స్ట్రైక్ పడేట ఇబ్బంది అయినా కానీ బాగుంటుందని. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏమి ఇబ్బంది లేదు, అయినా నేను సెకండ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. దాని గురించి అండి, Subbu agri farms second channel ఇది. ఫస్ట్ ఇప్పుడు ఇందులో మీరు చూస్తున్నది మంచి టాప్ క్వాలిటీ అండి. టూ టాప్ క్వాలిటీ కలిగిన రెడీ టు యూజ్కి సంబంధించిన ఒక కాకినేమల పుంజుని బ్రదర్ మనకు కైలాష్ గారు నియర్ హైదరాబాద్ జేఎన్టీ నుంచి పంపించారండి మనకి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన నెమలి కోడి పుంజు అండి. ఇది భీమవరం జాతికి చెందిన డబల్ బాడీ కలిగిన మెట్టవాటానికి సంబంధించిన కోడి పుంజు అండి. ఇది ప్రజెంట్ అయితే తోక కొంచెం లైట్గా సజ్జులో ఉందని చెప్పారండి బ్రదరు. అయితే దీని హైట్ వచ్చేసి 23 అంగుళాలు, వెయిట్ వచ్చేసి 3.5 నుంచి 4 కేజీ లోపల ఉందంటండి. దీని ఏజ్ వచ్చేసి 13 నెలల నుంచి 14 నెలల వరకు ఉందని బ్రదర్ మనకు క్లియర్గా చెప్పారండి. దీని ఏజ్ వచ్చేసి 13 నెలల నుంచి 14 నెలలు, హైటు 23 అంగుళాలు, వెయిట్ వచ్చి 3.5 నుంచి 4 కేజీల దగ్గర ఉందని బ్రదర్ చెప్పారండి. ఆయన పేరు కైలాస్ గారు, అడ్రస్ వచ్చేసి జేఎన్టీయూ నియర్ హైదరాబాద్ అండి. ఆయన అయితే ఒక 50 కిలోమీటర్స్ లోపలైతే హైదరాబాద్ లోకల్లో ట్రాన్స్పోర్ట్ ఇస్తామని చెప్పారండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు 18,000గా చెప్పారండి, 18,000. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తామన్నారండి. దయచేసి ఆసక్తి కలిగిన వారే దయచేసి సంప్రదించండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయన డ్యూటీలో ఉంటానని చెప్పారు. కావున ఆసక్తి కలిగి ఆ రేట్కి ఆసక్తి కలిగిన వారు, 18,000కి ఆసక్తి కలిగిన వారు కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తామన్నారండి. ఆ రేట్కి ఆసక్తి కలిగిన వారిని బ్రదర్ కాంటాక్ట్ అవ్వమని చెప్పారండి. ఎవరిపైతే వాళ్ళైతే అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే బ్రదర్ చేసి విసిగిస్తొద్దని చెప్పారండి. ఈ పుంజు గురించి డీటెయిల్స్ చెప్పారండి. ఇది భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన పుంజు అండి, నెమలి కోడి పుంజు అండి. ఏజ్ వచ్చేసి 13 నెలల నుంచి 14 నెలల లోపల 14 నెలల వరకు ఉంటుందంటండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ వచ్చేసి 3.5 నుంచి 4 కేజీల లోపల ఉందని చెప్పారండి. కాస్ట్ అయితే 18,000గా చెప్పారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది. ఆయన నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి బ్రదర్. అట్లాగే మన సెకండ్ ఛానల్ కూడా అందరూ ప్లీజ్ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. దీన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ సెకండ్ ఛానల్ కూడా మంది సుబ్బు అగ్రి ఫార్మ్స్ 2 కూడా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. Okay friends.